Srikalahasti Telugu Desam party కార్యాలయంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇసుకను రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేస్తున్నారని, అధికారులు ఆదేశాల ప్రకారం ఇసుక సప్లై చేయాలని సూచించారు. గత ముఖ్యమంత్రి ఇసుక పేరుతో లక్షల కోట్లు దోచుకున్నారని, స్థానిక మాజీ ఎమ్మెల్యే వేల కోట్లు దోచుకున్నట్లుగా తెలుస్తోంది అన్నారు. వైసీపీ వాళ్ల చేతుల్లో ఉన్న ప్రభుత్వ స్థలాలు, ఇళ్ల స్థలాలు బయటకు తీస్తామన్నారు. రౌడీయిజం వదలకపోతే నేనే స్వయంగా ఇల్లు దగ్గరకు వచ్చి అంతు చూస్తా అన్నారు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని పాత్రికేయులు ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి మరి కోట్లాది టన్నుల ఇసుకని భూ బకాసురుడు లాగా తినేసి వేలాది కోట్లు సంపాదించిన విషయం ప్రజలందరూ చూశారు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా దిక్కు లేకుండా నాలుగైదు లక్షల పైన పై చిలుకు ఇల్లు కట్టాలంటే అయ్యేది. దాంట్లో మూడు లక్షల రూపాయలు పై చిలుకు కొట్టి ఇసుక అయ్యేది. ఈరోజు దైవంతో సమానమైన సమానమైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి నెలలోనే తన మార్పు ఏందో, తన మార్క్ ఏందో చూపిస్తూ శాండ్ పాలసీ తీసుకురావడం అనేది, ఫ్రీ పాలసీ తీసుకురావడం అనేది చాలా ఆనందంగా ఉంది. పేదవాడికి కడుపు కొట్టి దోచుకునే ఈ రాబందుల నుంచి విముక్తి కల్పించి మళ్ళా శ్రీరాముడు రాజ్యం వైపు అడుగులేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ఈ పాలసీస్ చాలా చక్కగా ఉన్నాయని చెప్పి ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసింది చేశారు. కాళహస్తిలో కూడా రేపు ఒకసారి మైనింగ్ డిపార్ట్మెంట్తో మళ్ళీ కూడా మేము మార్నింగ్ మీటింగ్ పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఈ ఫ్రీ పాలసీని ఎట్లా అమలు చేయాలనేది దిశగా మరి అడుగులు వేస్తూ దీన్ని ఇమీడియట్గా రేపటి నుంచే అమలు చేసేటట్టు అధికారులకి మరి ఎమ్మెల్యేగా నేను రేపు వాళ్ళకన్నీ ఆర్డర్ షీట్ ఇవ్వడం జరుగుతుంది. రేపు అందరూ కూడా వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో చూపించి మరి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుపోయి తీసుకుపోయేటట్టు చేస్తాం. సిస్టమ్ అనేది క్రియేట్ చేసుకొని అక్కడ కూడా, ఎందుకంటే free sand అనే లోపల మళ్ళీ వీళ్ళు వచ్చి పడతారు ఏదో రకంగా తిని తిందామని. సో దాన్ని కూడా చెక్ మేట్ పెట్టి ఎట్లా చేయాలనేది కరెక్ట్గా దాని పాలసీని అమలు అమలు చేసేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్నే మళ్ళా కూడా ఎవరైతే మేస్త్రీలు, ఎవరైతే లేబరు వారు ఎవరైతే ఉన్నారో మళ్ళా వాళ్ళకి పని పని దొరుకుతుంది, మళ్ళా కూడా వాళ్ళకి మంచి రాబడి పెరుగుతుంది. కన్స్ట్రక్షన్ ఎవరైతే చేస్తున్నారో ఇల్లులు పేదవాళ్ళకు కూడా మళ్ళా ఇసుక ఇసుక దొరికే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళందరినీ మళ్ళా మళ్ళా కూడా పాతకాలంలో ఏ రకంగా ఫ్రీ పాలసీ ఉంది అది పెట్టి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రెండో విషయానికి వచ్చే వచ్చేది ఏంటంటే అన్నా క్యాంటీన్ కాళహస్తిలో మళ్ళా పేదవాడికి కడుపు నిండే కార్యక్రమం, కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇటు మేము మేము కూడా ఇక్కడ తీసుకుంటున్నాం. రెండు అన్నా క్యాంటీన్లు ఫస్ట్ విడతలో ఓపెన్ చేయబోతున్నాం. ఒకటి వచ్చేసి బ్రిడ్జ్ దగ్గర ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి కూడా పార్టీ ఆఫీస్ ముందరే పాత పాతది ఎక్కడైతే ఉండిందో అక్కడే అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేద్దామని చెప్పి మేము డిసైడ్ చేసుకున్నాం. అటునే ఇంకో పాయింట్ ఏంటంటే మీ ప్రెస్ మిత్రులు కూడా గుడ్ న్యూస్. మీ ప్రెస్ మిత్రులకి ఏంటంటే ఒక ఎలక్షన్స్ టైంలో నేను కూడా మాట ఇచ్చున్నాను, మీకు ఉండేదానికి ఒక మంచి ఆఫీస్ లాగా ఉండాలి, మీకు అన్ని కూర్చొని మీటింగ్ పెట్టుకోవాలని రావాలి ఉండాలి. మేము కూడా అవసరమైతే మీ ఆఫీస్కి వచ్చి మీటింగ్స్ పెట్టుకొని అక్కడ అక్కడే ప్రెస్ మీట్లు పెట్టి మా వాళ్ళు వచ్చి రావాలన్నా పెట్టాలన్నా మీకు ఒక ప్లేస్ లేదు కాబట్టి ఇమీడియట్గా ఇక్కడ భూమి అనేది కూడా మేము సెట్ చేసి అలాట్ చేసి మీకు మేము ప్రెస్ మిత్రులు కూడా మేము భూమి అలాట్ చేసి మాకు చేసి మీకు చేస్తామని చెప్పి నాడు మాటిస్తూ ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అట్నే రేపు రేపు అన్నదాతకి మరి ఏవైతే ఏమది ఏవైతే సీట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం రేపు సబ్సిడీ రూపంలో ఇచ్చే ప్రయత్నం రేపు చేస్తున్నాం. రేపు రైతులతో కలిసి వాళ్ళకి ఇవన్నీ పంపకాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాళహస్తి ఎండి ఆఫీస్ కదా, రేపు కాళహస్తి ఎండి ఆఫీస్ నేనే పర్సనల్గా వస్తాను, వచ్చి అక్కడ కూర్చొని చేస్తాను. ఇప్పుడు జగన్ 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 మోహన్ రెడ్డి ఇక ఇక్కడున్న ఎక్స్ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళందరూ కలిసి ఏ రకంగా మరి భూ కబ్జాలు చేశారో, శాండ్ దోపిడీ చేశారో, గ్రావెల్ దోపిడీ చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా తీస్తా ఉన్నాం బయట. వచ్చే రోజుల్లో మరి ఈ జేపీ కంపెనీ ఏదైతే ఉందో చెన్నై బేస్డ్ కంపెనీ, దాని మీద ఎంక్వైరీ చేయబోతున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడ ఎన్నెన్ని టన్నులు తీశారో అవన్నీ కూడా బయట పెట్టబోతున్నాం. దాని తర్వాత వచ్చిన రఫ్గా జగన్మోహన్ రెడ్డి శాండ్లో సంపాదించిన డబ్బు దగ్గర దగ్గర యాభై వేల కోట్లు పైన ఉన్నట్టు అంచనాకు వస్తా ఉన్నాం. అట్లనే ఏమైతే ఈ జేసీబీలు అవన్నీ కూడా లేకుండా ట్రాక్టర్లే పెట్టి తీసుకుపోవాలని చెప్పి కూడా ఒకటి పాలసీలో మనం అన్నీ కూడా పెడుతున్నాం. మళ్ళీ ఈ మూడు నెలల తర్వాత జియో ట్యాగింగ్ కూడా చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అని పెట్టుకొని చేస్తాం. అట్లనే ఒక డంప్ ఏరియా కూడా చూసి ఒక ఒక దగ్గర డంప్ ఏరియా పెట్టుకొని ఆ డంప్ ఏరియా నుంచి అక్కడి నుంచి తీసుకుపోయేటట్టు కూడా ఒక ప్రణాళిక తీస్తూ ఉన్నాం. దాని తర్వాత కమింగ్ టు ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ కూర్చున్నాం కాబట్టి మొన్న బీసీ హాస్టల్కి వెళ్ళాం. బీసీ హాస్టల్ ప్రక్షాళన నేను చెప్పాను, ఐదు నెలలు ఆరు నెలల లోపల మొత్తం ఫినిష్ చేస్తా చెప్పాను. ఇప్పుడు నో, ఇమీడియట్గా చేయాలని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాం. ఇంకొక నెల రోజుల లోపలే, నెల కాదు నాకు తెలిసి ఇంకొక ఇరవై ఇరవై రోజుల లోపలే మొత్తం బీసీ హాస్టల్ రెడీ కాబోతా ఉంది. ఈ రకంగా మేము పనిచేసి చూపిస్తామని చెప్తా ఉన్నాం. అట్లనే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయండి, లేకుండా లేదంటే ఇంకొక రెండు మూడు నెంబర్లు ఇస్తాను, అక్కడ ఆ నెంబర్ల కన్నా చేసి ఇమీడియట్గా మీరు అప్డేట్ చేయాలని చెప్పి తెలియజేసుకున్నా. అట్లనే ఎవరెవరి దగ్గర నుంచి అయితే ఈ ఎక్స్ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి దొంగతనంగా కావచ్చు, భయపిచ్చి కావచ్చు, కిరాతకంగా కావచ్చు, ఎవడైతే ల్యాండ్ కబ్జాలు చేస్తున్నారో, ఎవడైతే ల్యాండ్ బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలుపునిస్తా ఉండా. వచ్చే నెక్స్ట్ మూడు నాలుగు రోజుల్లో అందరు కూడా ఊరందరికి రావాలా, నన్ను పర్సనల్గా కలవాలా, ఎక్కడెక్కడ ఇబ్బందులు పడ్డారో నాకు చెప్పాలా, ఎక్కడెక్కడ ఈ భూ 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 భూమి దోచుకున్నారో ఇవన్నీ కూడా నాకు అప్డేట్ చేయాలా. దీంట్లో ఏ ఎంఆర్ఓ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఇన్వాల్వ్ ఉన్నారో అది కూడా నాకు చెప్పాలా. వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఏదో సస్పెండ్ చేస్తే పోదు, జైల్లో బొక్కలు వేసి బొక్కలు ఎరగొట్టే వరకు ఎవరు వదిలిపెట్టాం. అంతే clarity, we are giving very very clear. ఇంకోటి కూడా టెంపుల్లో కూడా ప్రక్షాళన స్టార్ట్ చేశాం, మొత్తానికి అందరిని కూడా మార్చాం. ఇది ఒక సిస్టమ్ తయారు చేస్తున్నాం. దీంట్లో కూడా ఏంటంటే టీతింగ్ ప్రాబ్లమ్స్ అంటారు, అంటే కొత్తగా పుట్టిన బేబీ ఇమీడియట్గా పరిగెత్తలేదు కాబట్టి మేము కూడా కొత్తగా జాబ్లోకి వచ్చాం, స్లోగా స్టడీగా అన్నీ కూడా తీసుకుపోతాం. ఇంకోటి కూడా చెప్తున్నా, ఎవరైతే రౌడీయిజం చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం మానుకోండి, లేదా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోండి. పోలీసు వాళ్ళు వచ్చి మీ ఇళ్ళ మీద పడతారు. ఎందుకంటే ఎక్కడన్నా సరే మీరు ఎవరన్నా కొట్టినా తిట్టినా ఎక్కడన్నా రౌడీజం చేశాయని ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే పోలీసు వాళ్ళు రాకపోతే సుధీర్ రెడ్డి వస్తాడు. అర్థమైంది కదా? నేనే పోతా అవసరం ఉంటే, నాకేం ముఖం అవటంలే, తాటా తీసి ఒక్కొక్కరిని లోపల వేయడమే. సో మొత్తం అన్నీ కూడా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకు తగ్గి పనిచేయండి, లేకుంటే మీ మీద కఠిన చర్యలు ఉండబోతున్నాయి. ఎవరైతే ఈ విఎంపల్లి బ్యాచ్, ఇంకో ఇంకో ఏంటది ఇంకో పక్కన ఊరు, ఈ గోరా సలీము వీళ్ళందరూ కూడా ఓపెన్ గా చెప్తా ఉండా, ఎక్కడ సిరాజ్ వీళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఎక్కడన్నా సరే పిచ్చ పిచ్చ చేసలు వేశారంటే మీ తాట తీయడం అయితే గ్యారెంటీ. రైట్.